Hi everyone, welcome to our channel Lowkhya's Collections. ఈ రోజు మనం చూడబోయే శారీస్ వచ్చి ఇవన్నీ ప్యూర్ కాటన్ శారీస్ అండి. ఇవన్నీ ప్రింటింగ్ శారీస్. ఇవన్నీ కూడా మనకి చాలా తక్కువ ప్రైస్ లోనే మీకు ప్రతి శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ ఎలా ఉంది, మనకి ఏ డిజైన్ ఉంది మొత్తం కూడా చూపిస్తాను. ఇవి కేవలం వచ్చి మనకి ఏడు వందల రూపాయలు పడుతుంది అండి. ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఎక్స్ట్రా ఉంటాయి. ఈ శారీస్ కూడా మనకి చాలా క్లాసీగా ఉన్నాయండి. మీకు ప్రతి శారీ ఓపెన్ చేసి చూపిస్తాను, మీకు చూడండి. మీకు ఏదైనా శారీ కావాలంటే మన స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీకు ఇంకా ఫొటోస్ పెడతాను. ఇది ఒక్క డిజైన్ మీకు చూపించినవి కాదు, ఇందులో చాలా డిజైన్లు కూడా వస్తాయండి. అవి కూడా మీకు ఫొటోస్ పెడతాను. మీకు ఒక్కొక్కసారి ఓపెన్ చేస్తాను చూడండి. ఒకసారి చూడండి, ఈ శారీ ఓపెన్ చేస్తాను. ఇది వచ్చి మనకి లైట్ బిస్కెట్ కలర్ వస్తుంది చూడండి. శారీ కూడా చాలా బాగా మంచి కాంబినేషన్ లో వస్తుందండి. చూడండి ఎంత బాగుందండి. మనకి చిన్న చిన్న థ్రెడ్ వీవింగ్ వచ్చింది. బార్డర్ కూడా చిన్న బార్డర్ వస్తుందండి. ఇలాగా పైన మనకి జరీ వీవింగ్ వస్తుందండి. ఇదంతా మనకి చిన్న కంచి బార్డర్ లో ఇచ్చి దాని దానిపైన ప్రింటింగ్ ఇచ్చారండి. మీకు మిగతా శారీస్ కూడా చాలా క్లియర్ గా చూపిస్తాను. ఒకసారి మనకి శారీస్ చూడండి. ఇవి కలర్ వచ్చింది. ఇది కూడా మనకి చాలా మంచి కలర్ అండి. బార్డర్ చూడండి, ఇది బార్డర్ మనకి చిన్న బార్డర్ వస్తుందండి, కంచి బార్డర్ లాగా. మనకి శారీ మొత్తం కూడా వర్క్ వస్తుందండి. ఇది కూడా ఓపెన్ చేస్తాను ఒకసారి. ఇదిగోండి శారీ కూడా మనకి చాలా మంచి వర్క్ వచ్చిందండి. ఇది కేవలం ఏడు వందల రూపాయలు మాత్రమే. పళ్ళు కూడా మనకి డిఫరెంట్ వర్క్ వచ్చిందండి. పళ్ళు కూడా ఇదిగోండి చూడండి ఎంత ఎంత మంచి కాంబినేషన్ వచ్చిందో. పళ్ళు కూడా పళ్ళు కూడా డిఫరెంట్ వర్క్ వచ్చి మన శారీ మొత్తం అలా ప్రింటింగ్ వర్క్ వచ్చిందండి. ఇది కూడా కేవలం ఏడు వందల రూపాయలు మాత్రమే. ఇవి కూడా చాలా లైట్ వెయిట్ శారీస్ అండి. మీకు సమ్మర్ కి చాలా బాగుంటాయండి ఇవి. ఇవన్నీ కూడా మనకి సమ్మర్ కలెక్షన్స్ లో వచ్చాయండి. ఇవి కూడా ఇవి కూడా మంచి కలెక్షన్ లో మంచి రేట్ లో ఉన్నాయి. ఇవి కూడా మీకు ప్రతిసారి ఓపెన్ చేస్తాను. మీకు సేమ్ కలర్ వచ్చిన డిజైన్ మాత్రం డిఫరెంట్ గా ఉంటుందండి. మీకు సేమ్ కలర్ చూపించాను అనుకోండి, ఇందులో కలర్స్ తక్కువ ఉంటాయి. ఇది కూడా చూడండి ఎంత బాగుందో శారీ కూడా. ఇది కూడా డిఫరెంట్ డిజైన్ అండి. ఇప్పుడు దాకా చూపించింది ఒక డిజైన్ అయితే ఇది ఒక డిజైన్ అండి. ఇది మీకు శారీ మొత్తం వస్తుంది. మన పళ్ళు కూడా ఈ విధంగా వస్తుందండి. ఇది కూడా మనకి మంచిగా, ఇవి కూడా వితౌట్ బ్లౌజ్ వస్తాయండి. ఇవి ఇందులో బ్లౌజెస్ ఉండవు. మంచి కాంబినేషన్ ఉంది ఇవి కూడా. మీకు తర్వాత శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది కూడా చూడండి, లైట్ గ్రీన్ లో వచ్చిందండి మనకి, లైట్ పెసర గ్రీన్. ఇది కూడా చాలా మంచి డిజైన్. ఇది దీనికి కూడా మనకి చివరి చిన్న బార్డర్ ఇచ్చారండి. మనకి శారీ మొత్తం కూడా ఇలా ఆకుల్లో ఇచ్చి మనకి మీనాకారి వర్క్ ఇచ్చారు బార్డర్ లో. ఇది కూడా కేవలం మనకి ఏడు వందల రూపాయలు మాత్రమే శారీ. నెక్స్ట్ ఇది ఒక డిజైన్ చూడండి, నాకు చూపించిన కలర్ లోనే మళ్ళీ ఇంకొక డిజైన్ అండి. ఇది మనకి ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ వస్తాయండి. ఇది మంచి కాంబినేషన్ లో వస్తున్నాయి శారీస్ ఇవన్నీ కూడా. ఇది కూడా కేవలం మనకి ఏడు వందల రూపాయలు మాత్రమే. ఇది కూడా డిజైన్ కూడా చాలా బాగుందండి. ఇది కూడా మంచి ప్రింటింగ్ వచ్చిందంటే మనకి ఇది దీనికి కూడా బార్డర్ ఇచ్చింది, స్మాల్ బార్డర్.
ఇటువంటి కలెక్షన్ ఇంకా చాలా ఉన్నాయి. ఇందులో మనకి కాస్ట్లీ ఉన్నాయి, తక్కువ ఉన్నాయండి. అవి కూడా మీకు ఏమైనా ఇంకా తక్కువలో కావాల్సిన నాకు కాంటాక్ట్ చేయండి, వాటిలో కూడా మీకు ఫొటోస్ పంపిస్తానండి. మనం ఇంకా ఇది కూడా మంచి కాంబినేషన్ వచ్చింది చూడండి. ఇది ఇది కూడా డిజైన్ కూడా చాలా బాగుంటుందండి. ఈ శారీ కూడా కేవలం మనకి ఏడు వందల రూపాయలు మాత్రమే. ఇది కూడా మనకి చిన్న కంచి బోర్డర్ లో వస్తుంది, ప్రతి శారీకి వస్తుంది. ఇది మనకి ఈ శారీ కూడా ఇచ్చారు. ఈ శారీ కూడా మనకి ఏడు వందల రూపాయలు అండి. మనకి నెక్స్ట్ వచ్చి ఇది ఒక డిజైన్ అండి. ఇందాక చూపించిన మన కలర్స్ ఇవే వస్తాయండి, రిపీట్ వస్తే మీకు డిజైన్స్ మారుతాయి. మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్లో నేను పంపిస్తాను. మీకు శారీ చూడండి ఎంత నీట్గా ఉంది. ఇది కూడా ఇది కూడా మనకి కేవలం ఏడు వందల రూపాయలు మాత్రమే. దీనికి కంచి బార్డర్ ఇచ్చారు, ప్రతి శారీకి ఇస్తున్నారండి. ఇది కూడా ఏడు వందల రూపాయలు మాత్రమే. ఇందాక చూపించిన కలర్లోనే మీకు ఇది మీనాకారి వర్క్లో వచ్చిందండి. వర్క్ కూడా చాలా బాగుందండి. మీనాకారి ప్రింట్ వచ్చి చూడండి, ఇదిగో మనకి మీనాకారి ప్రింట్ వచ్చిందండి, గ్రీన్ ప్రింట్ వచ్చిందండి. బార్డర్ కూడా మనకి యాజ్ యూజువల్ మనకి అన్ని శారీస్కి వచ్చినట్టు వచ్చింది. దీనికి కూడా మే మీనాకారి వర్క్ వచ్చిందండి. ప్రింటింగ్ అండి ఇది అంత వర్క్ అంటే మనకి. ఇది కూడా మనకి కేవలం ఏడు వందల రూపాయలు మాత్రమే. ఇది ఒక సారీ. ఇది కూడా మనకి సింపుల్ వర్క్, హెవీ లేకుండా సింపుల్గా ఇచ్చారండి వర్క్. ఇది కూడా ఇది కూడా కేవలం మనకి ఏడు వందల రూపాయలు మాత్రమే. మీకు ఇంకా మోర్ కలర్స్ ఉన్నాయి, మోర్ కలెక్షన్స్ ఉన్నాయి. మన వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేయండి, మీకు ఇంకా ఫొటోస్ కూడా పంపిస్తాను. ఇందులో కూడా ఇది కూడా ఇది కూడా మనకి మంచి వర్క్, మంచి శారీ, చాలా మంచి వర్క్ వచ్చింది శారీకి. ఇది కూడా కేవలం ఏడు వందల రూపాయలు మాత్రమే. ఇవన్నీ కూడా బ్లౌజ్ ఉండవు. ఈ శారీస్ కేవలం మనకి ఆఫర్లో ఉన్నాయండి ఇవన్నీ కూడా. ఇది కూడా మంచి కాంబినేషన్ అండి. ఇది బయట అయితే మీకు థౌజండ్ అలా సేల్ చేస్తున్నారు, మనకి కేవలం ఇది ఏడు వందల రూపాయలు మాత్రమే అండి. ఈ శారీ కూడా చూడండి ఎంత బాగుందండి వర్క్. పళ్ళు వచ్చి రిచ్గా ప్రింట్ ప్రింట్ ఇచ్చారండి. ఇది ఇది కూడా మనకి కేవలం ఏడు వందల రూపాయలు మాత్రమే. ఇందులో మీకు ఏ శారీ కావాలన్నా మా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి ఆర్ కాల్ చేయండి. మీకు వాట్సాప్లో మీకు number of models and photos కూడా పంపిస్తాను. ఇంకా తక్కువ కాస్ట్లో ఉన్నా, ఇంకా ఎక్కువ కాస్ట్లో ఉన్నా మాదంతా ఎక్కువ పట్టు కాటన్ బాగా మెయింటైన్ చేస్తుండే రెండు కూడా మా దగ్గర బాగుంటాయి. మీకు ఇందులో ప్రైస్ డిఫరెన్స్ అయితే మీకు ఎక్కడ ఉండదు. మీ బయట ఎక్కడైనా కంపేర్ చేసుకున్నా మా దగ్గర మాత్రం చాలా తక్కువ ప్రైస్తో మీకు సేల్ చేస్తూ ఉంటాం. మీకు మా కలెక్షన్స్ కానీ మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని మీ రిలేటివ్స్ కానీ మీ ఫ్రెండ్స్ కానీ షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.